అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
గోదావరికి వరద ప్రవాహం పెరగడంతో పోలవరంలోని మండలాలు ముంపుకు గురయ్యాయి. ప్రస్తుతం పోలవరం ప్రాజెక్టు స్పిల్వే నుండి ఆరు లక్షల నలభై వేల క్యూసెక్కుల నీరు విడుదల అవుతుంది. ఎగువ కాపర్ డ్యాం వద్ద ముప్పై మీటర్లు నీటి నీటి మట్టం దాటడంతో బ్యాక్ వాటర్ ప్రభావంతో పలు గ్రామాలు ముంపుకు గురవుతున్నాయి. ఇక కుక్కునూరు, వేలేరుపాడు మండలాల్లో గ్రామాలను బ్యాక్ వాటర్ బ్యాక్ వాటర్ చుట్టుముడుతుంది. దీంతో కుకునూరులో గుండ్రేటి వాగు నీట మునిగి సుమారు పది గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. అటు వేలేరుపాడులో ఎద్దువాగు, అలాగే లోతువాగు నీట మునిగి సుమారు ఇరవై గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. దీంతో లోతట్టు ప్రాంత ప్రజలు పునరావాస కేంద్రాలకు వెళ్లాలని హెచ్చరికలు జారీ చేశారు. ఇక దీనిపై మరింత సమాచారం చైతన్య అందిస్తారు. చైతన్య, చెప్పండి.
Thank you Harika. అయితే గోదావరి ముంపు ప్రాంతం అదంతా కూడా ఏదైతే పోలవరం ఉందో పోలవరం ముంపు ప్రాంత ప్రజలు ఇప్పటికీ కూడా జూన్ జూలై నెలలు వస్తే ఆ మండలాలు విలీన మండలాలు ఏదైతే ఉందో ఆ విలీన మండలాన్ని కూడా ముంపుకు గురవుతున్నాయి. ఫస్ట్ నుంచి కూడా ఇటు గోదావరి వరద ఉధృతి భద్రాచలం వద్ద అయితే ప్రస్తుతం నలభై ఒకటి పాయింట్ ఐదుగా నమోదైంది. నలభై మూడు రావడంతో మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేస్తారు. అక్కడ నుంచి కూడా గోదావరి ముంపు అంతా కూడా కిందకి వదులుతారు. అక్కడ నుంచి ఆ ఏదైతే భద్రాచలం ఉందో భద్రాచలం వద్ద దగ్గర నుంచి పోలవరం విలీన మండలాలైన ఇటు కుక్కునూరు, వేలేరుపాడు, కంతేరు, గుండేరు, దాచేరం ఇవన్నీ కూడా వీటి మీద నుంచి ఇలా పోలవరంలో అయితే ఈ వాటర్ అంతా కూడా గోదావరి ప్రవాహం ఏదైతే ఉందో అదంతా కూడా కలుస్తుంది. అయితే రెండు వేల ఐదులో ప్రారంభించిన అంటే ఏదైతే ఈ విలీన ముంపు మండలాలు ఉన్నాయో ఇవన్నీ కూడా ముంపుకు గురవకుండా ఉండాలి అంటే పోలవరం డ్యాం కట్టి ఈ వాటర్ అన్నిటిని కూడా కిందకి దిగువకి విడుదల చేయాలని రెండు వేల ఐదులో అయితే పోలవరం ప్రా అదైతే స్టార్ట్ చేశారు. అయితే ఇప్పటికే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వచ్చింది. అంటే సుమారు ఇరవై సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ కూడా పోలవరం అయితే ఇప్పటివరకు పూర్తవలేదు. అంటే పోలవరం ప్రాజెక్టు స్టార్ట్ చేయడానికి ముందే ఏదైతే విలీన మండలాలు ఉన్నాయో అంటే ముంపుకు గురవుతున్నాయో గ్రామాలు, ఈ ముంపు గ్రామాలన్నింటినీ కూడా రీహాబిలేషన్ సెంటర్ అంటే నిర్వాసితులకు సంబంధించి ఇవన్నీ కూడా వాళ్ళకి కట్టిన తర్వాత ఈ are and are ప్యాకేజీలు, are and are కాలనీలు కట్టి వారందరిని అక్కడికి తరలించిన తర్వాత తప్ప నుంచి ఈ ప్రాజెక్ట్ అయితే స్టార్ట్ చేయాలి. కానీ ఈ ముందుగా ఇరిగేషన్ అధికారులు అయితే ప్రాజెక్ట్ స్టార్ట్ చేశారు. ఈ are and are కాలనీలకు సంబంధించి ఇప్పటివరకు కూడా ఇటు ఏదైతే ఉందో అక్కడ సుమారుగా ఇటు అంటే ఏలూరు జిల్లాకు సంబంధించి అలాగే అల్లూరు జిల్లాకు సంబంధించి లక్ష ఎనిమిది వేల కుటుంబాలు అయితే ఇక్కడైతే నివసిస్తున్నారు. ఇప్పటి వరకు కూడా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అంటే ఇరవై ఐదు శాతం వరకే మొత్తం వాళ్ళందరినీ కూడా are and are కాలనీకి అయితే తరలించే ఇంకా డెబ్బై ఐదు శాతం వరకు కూడా ఇంకా తరలించాలని పరిస్థితి ఉంది. ఇప్పటి వరకు ఈ కాపర్ డ్యామ్ దగ్గర ఇదన్నీ కూడా మునిగిపోవటానికి కారణం ఇటు పోలవరం కాపర్ డ్యామ్ వద్ద అయితే ముప్పై మీటర్ల మేర ఈ కాపర్ డ్యామ్ లో అయితే ఈ నీరంతా కూడా ఇక్కడ చేరుకున్న పరిస్థితి ఉంది. మొత్తం మీద పోలవరం డ్యామ్ కి ఆరు లక్షల నలభై తొమ్మిది వేల నీరు క్యూసెక్కుల నీరైతే చేరుకుంది. దీనివల్ల ఇదంతా కూడా వాటర్ ఫ్లో అవ్వకుండా ఈ ముంపు గ్రామాలు ఏదైతే ఉన్నాయో పోలవరం ముంపు గ్రామాలకు సంబంధించి ఇటు కుక్కునేరుకు ఇలా కుక్కునేరు, వేలూరుపాడు, అలాగే కంతేరు, గుండేటి వాగులు, అంటే ఈ చుట్టుపక్కల ఉన్న నాలుగైదు వాగులు, ఈ గ్రామాలకు సంబంధించి నాలుగైదు వాగులు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా వాటి మీద నుంచి ప్రవాహం ఇస్తుంది వరద నీరు. అంటే ఈ నాలుగు వాగులు గుండా ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాలకి సుమారు నలభై గ్రామాలు అయితే నలభై గ్రామాలకి రాకపోకలైతే ఇప్పటి వరకు కూడా మొత్తం బంద్ అయిపోయిన పరిస్థితి ఉంది. ఏలూరు జిల్లాకు సంబంధించి ఏలూరు జిల్లా కలెక్టర్ వెట్రి సెలవు అయితే ఈ ఎవరైతే ఈ ముంపు ప్రాంత ప్రజలు ఉన్నారో వారందరినీ కూడా అక్కడ అధికారులు కూడా ఇప్పటికే ముందస్తు చర్యల్లో భాగంగా వారందరూ కూడా రీహాబిలిటేషన్ సెంటర్స్ కానివ్వండి, అలాగే శానిటేషన్, మెడికల్ సపోర్టు, అలాగే ఫుడ్ కి సంబంధించి అన్ని కూడా ఏర్పాట్లు ఇప్పటికే వేలేరుపాడు మండలంలో అయితే ఏర్పాట్లు అయితే పూర్తి చేశారు. అలాగే దీనికి సంబంధించి ఏలూరు జిల్లా కలెక్టరేట్ లో అయితే ఒక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసి ఈ వరద సహాయక చర్యల్లో భాగంగా వారికైతే ఒక నెంబర్ కూడా ఇచ్చారు. Nine four nine one zero four one four one nine అనే నెంబర్ కూడా ఇచ్చి, అంటే ఎవరైనా సరే వరదకు సంబంధించి అధికారులకు దృష్టికి రాని వారు ఎవరైనా ఉంటే అధికారుల దృష్టికి తీసుకొచ్చే ఇదిగా, అంటే అక్కడ ఉన్న స్థానికులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, ఎవరైనా సరే ఈ కంట్రోల్ రూమ్ కి సంబంధించి వరదకు సంబంధించి సహాయక చర్యల్లో తీసుకోవచ్చని కూడా ఇప్పటికే కలెక్టర్ వెట్రి సెల్వి అయితే అధికారులను ఆదేశించారు. దీనికి సంబంధించి అక్కడ ఉన్న ముంపు గ్రామ ప్రజలైతే ఇప్పటికీ కూడా జూన్ జూలై మాసాలు వస్తే వారికి ఎక్కడి నుంచి వారు స్థానికంగా ఎక్కడ ఉన్నారో అక్కడ నుంచి రీహాబిలిటేషన్ సెంటర్కి వెళ్ళాలి. ఈ వరద ముంపు ప్రాంతం నుంచి కూడా ఈ ఇప్పటి వరకు మాకు వేరే దారి లేదా అని అక్కడ ఏదో ఉన్న ప్రజలైతే ఆవేదన వ్యక్తం చేసే పరిస్థితి అయితే ఉంది. హారిక.
కుక్కునూరు విలేజ్. మేము గత అనేక సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో నివసిస్తూ ఉన్నాము. మాకు ప్రతి సంవత్సరం జూలై నెల ప్రారంభమైందంటే మేము భయం గుప్పెట్లో బ్రతుకులు ఏడ్చాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఉంది. గతంలో ఇంత స్పీడ్గా గోదావరి బ్యాక్ వాటర్ వచ్చేది కాదు. ఈ మధ్యకాలంలో పోలవరం ప్రాజెక్టు నిర్మాణాన్ని సగభాగం పూర్తయిన తర్వాత గేట్లు ఫిట్ చేసిన తర్వాత బ్యాక్ వాటర్ చాలా స్పీడ్గా గ్రామాల్లోకి వచ్చేస్తూ ఉంది. ఇప్పటికే దాచవరం, గొమ్ముగూడెం, రాయికుంట, ఓటబోరు, అరవాపల్లి, రావికుంట ఈ గ్రామాలకి, గుండుగూడెం, గుండంబోరు గ్రామాలకి వెళ్ళడానికి దారులు మొత్తం కట్ అయిపోయినాయి. ఇప్పుడు ప్రజలు ప్రయాణం చేయడానికి కూడా అవకాశం లేకుండా ఏర్పడింది. కానీ ప్రభుత్వం ఇప్పటికైనా ఈ ప్రాంతాన్ని చాలా చిన్న చూపు చూస్తూ ఉంది. ఈ పోలవరం నిర్మాణాన్ని తక్షణమే పూర్తి చేసి are and are package ఇచ్చి ఈ ప్రాంతం నుంచి మమ్మల్ని తరలిస్తే మేము కొంచెం బాధలు లేకుండా, భయం లేకుండా జీవించే అవకాశం ఉంటుంది. కానీ ప్రభుత్వం ఆ ఆలోచన విధానంలోనే తప్పుంది. ఇప్పటి వరకు నలభై ఐదు గోదావరి వస్తేనే ప్రధానంగా కోమట్లగూడెం, చెరువు కొమ్ముగూడెం, కౌండిన్యముక్తి, దాచవరం, బెస్తగూడెం గ్రామాలు తక్షణమే.